Sir, నాలుగేళ్లుగా కరెక్ట్గా వైసీపీ టీడీపీ చేసే ఆరోపణ ఏంటంటే బాబుని నమ్మొద్దు, బాబుని నమ్మొద్దు. సరే, అది హైటెక్ హైటెక్ సిటీ విషయంలో కావచ్చు కానివ్వచ్చు, లేదంటే అమరావతి విషయంలో కానివ్వచ్చు, బాబుని నమ్మొద్దు, బాబు చేసింది ఏం లేదు అని చెప్తారు. కానీ ఇటు టీడీపీ మాత్రం ఆ రేంజ్ తగ్గట్టు ఏ ఏ రోజు కౌంటర్ ఇవ్వలేదు. సరే, ఇదంతా పక్కన పెడితే అసలు బాబుని నమ్మొద్దు కాన్సెప్ట్ వీళ్ళు ఎలక్షన్ ముందు ఎందుకు తెచ్చారు సార్? వీళ్ళు కౌంటర్లు ఇవ్వడం కారణం ఏంటి?
బాబుని నమ్ముతారని చెప్పి ఎవరు చెప్పారు? ఇప్పుడు బీజేపీ వాళ్ళు నమ్మరు, కాంగ్రెస్ వాళ్ళు నమ్మరు, మమతా బెనర్జీ నమ్మదు, ఆంధ్రదేశంలో ఉండే ప్రజలు కూడా నమ్మరు. నమ్మరు కాబట్టి కదా ఇరవై మూడు ఇచ్చింది. అంతకంటే ఏం కావాలి? ప్రజలు చాలా విజ్ఞులు. What is what, who is who అనేటువంటిది వాళ్ళకి బాగా తెలుసు. నేను హైటెక్ సిటీ కట్టాను, హైటెక్ సిటీ కట్టాను, హైదరాబాద్ అంతా నా వల్లే డెవలప్ అయింది, అది అయింది, ఇది అయింది అని నేను ఎంత చేడు డబ్బా కొట్టుకున్నా కానీ, అమరావతి నవనగరాలు అది ఇది అని ఎంత చేడు చెప్పినా కానీ ఇరవై మూడే ఇచ్చారుగా. ఎందుకు ఇచ్చారు? నమ్మకం లేదు కాబట్టి. అసలు అమరావతి లాంటి దాన్ని ఎవడన్నా టేకప్ చేస్తాడా? బుద్ధి జ్ఞానం ఉన్నాడు ఎవడన్నా చేస్తాడా? ఎవడు చేయడే పని. శివరామకృష్ణన్ గారి కంటే ఈయనేమన్నా తెలియగలడా? కాదు కదా. రవి కంటే ఈయనేమన్నా తెలియగలడా? మన్మోహన్ సింగ్ కంటే ఏమన్నా తెలియగలడా ఆయన? నేను ఎకనామిక్స్ చదువుకున్నాను, ఎకనామిక్స్ చదువుకున్నాను అదే విధంగా డబ్బా కొట్టుకుంటాడు. కానీ అన్ని పచ్చి అబద్ధాలు చెప్తాడు. అమరావతిలో ఒలింపిక్స్ పెట్టేస్తాను, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తానంటాడు. ఎంత హాస్యాస్పదంగా ఉంటుంది చెప్పు. ఒలింపిక్స్లో నోబెల్ ప్రైజ్ ఇస్తారా మనోజ్? నువ్వు నేను ఫ్రీ అండ్ ఫ్రాంక్గా మాట్లాడుకున్నాను. టెన్త్ క్లాస్ పిల్లడికి కూడా తెలుసు నోబెల్ ప్రైజ్ ఎప్పుడు ఇస్తారన్నది. అమరావతిలో ఒలింపిక్స్ పెడతాను, గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తారంట. అమెరికాలోనే ఇప్పటి వరకు పట్టాల మీదకి ఎక్కించినటువంటి ట్యూబ్ రైలు పన్నెండు వందల కిలోమీటర్ల స్పీడ్తో పోద్ది. విజయవాడ నుంచి అమరావతికి ఇరవై రెండు కిలోమీటర్లు, నేను అక్కడ ట్యూబ్ రైలు వేసేస్తానంటాడు. ఎట కుదురుతుంది చెప్పి? అన్ని ఇటువంటి పచ్చి అబద్ధాలు చెప్తాడు. పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు ప్రచారం చేస్తారు, అది కాదు. నువ్వు ఒకసారి ఏమో మోడీతోటి కలిసి ఉంటాడు, ఇంకోసారి ఏమో మోడీ భార్య ప్రస్తావన కూడా తీసుకొచ్చి తిడతాడు. పోలవరము పద్దెనిమిది కల్లా నీళ్ళు ఇచ్చేస్తున్నావు రాసి పెట్టుకో అని చెప్పి ఆ బోండా ఉమా అంటాడు. వచ్చినాయా రావా మనకు తెలుస్తానే ఉన్నాయిగా. సెవెంటీ టూ పర్సెంట్ కంప్లీట్ అయిపోయిందని పచ్చి అబద్ధాలు చెప్పాడు. కాదురా బాబు అని చెప్పి కేంద్ర జలవనరుల శాఖ చెప్పాడు. అన్ని ఇట్లాంటి అబద్ధాలు చెప్తాడు కాబట్టి చంద్రబాబు నాయుడు నమ్మరు. అందుకనే ఇరవై మూడు వచ్చింది. పోనీ అంతటితోటి ఊరుకున్నాడా? రాజ్యాంగాన్ని అడ్డగోలుగా వైలేట్ చేసింది. డబ్బులు ఇచ్చి ఎమ్మెల్సీని కొండమైందా? ఎప్పుడన్నా చూసావు నువ్వు ఎప్పుడన్నా? ఆయన హైదరాబాద్ నుంచి ఎందుకు పారిపోయాడు అనుకున్నావు? ఆ ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయాడు. ఇద్దరు అమరావతి తిట్టుకున్నారు. గవర్నర్ మధ్యలో బ్రోకర్ పని చేశాడు కాబట్టి ఈయన బతికిపోయాడు చంద్రబాబు నాయుడు. లేకపోతే గవర్నర్ కనుక గట్టిగా కనుక యాక్షన్ కనుక తీసుకున్నాడు చంద్రబాబు నాయుడు అప్పుడే జైలుకి వెళ్ళాడు. ఇప్పుడు దాకేంది కళ్ళకెదురుగా కనపడతానే ఉందిగా. వైఎస్ఆర్సీపీలో గెలిచిన వాడు ఇరవై మూడు మందిని తీసేసుకుంటే నువ్వు, అది రాజ్యాంగ విరుద్ధం. నలుగురికి మినిస్ట్రీ ఇస్తేవి, అది రాజ్యాంగ విరుద్ధం. ఈ పనులన్నీ చేయించింది ఎవరైనా అంటే గవర్నరు. అంటే నువ్వు గవర్నర్ని మేనేజ్ చేసావని చెప్పి అనుకోవాలిగా.
అన్నీ ఇట్లాంటి పనులేనా చేసేది చెప్పు? అన్ని తప్పుడు పనులు చేస్తే ఎట్లా చెప్పు? ఇప్పుడు పది పనులు చేసావు, తొమ్మిది మంచి పనులు చేసి ఒకటి పనికి మాలిన పని చేస్తే ఏదో స్వార్థం కోసం చేసాడావా అనుకోవచ్చు. అన్ని పనులు అట్నే చేస్తే ఎట్లా? ఆరు వందల వాగ్దానాలు ఇచ్చారన్నావు, ఇప్పుడేమో వెబ్సైట్లో నుంచి తీసేసావు. రైతు రుణమాఫీ చేస్తా అన్నావు, చేయలేదు. డ్వాక్రా రుణమాఫీ అన్నావు, చేయలేదు. విద్య పట్టించుకోలేదు, హాస్పిటల్స్ పట్టించుకోలేదు, రోడ్లు నాసిరకం రోడ్లు వేసావు, అయ్యో సంకనాగిపోయినాయి. నేషనల్ హైవేస్ నీకు తీసుకురావడం చేతకాలేదు. నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ ఇప్పుడు ఎనిమిది వేల ఆరు వందల కిలోమీటర్ల నేషనల్ హైవేస్ అయింది. ఇప్పుడు వచ్చినాయి, ఈ ఐదు సంవత్సరాలు వచ్చింది, ఆయన ఉన్నప్పుడు కాదు. Polavaram seventy two percent complete చేశారని అదే పని డబ్బా కొట్టావు. కాలేదు అన్న సంగతి కేంద్ర ప్రభుత్వం నిఘా సంస్థలే చెప్పింది. ఇంకంతకంటే ఏం కావాలా? పది లక్షల కోట్లు అప్పు కాదు, నాలుగు లక్షల నలభై రెండు కోట్ల అప్పు అని చెప్పి కేంద్ర మంత్రి చెప్పింది. పురంధరేశ్వరి కూడా అదే మాట మాట్లాడతారు. నిజంగా కనుక మాట్లాడితే కేంద్ర ప్రభుత్వం కనుక తలుచుకుంటే పురంధరేశ్వరి మీద ఒక వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వేయచ్చు, ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి మీద వేసినట్టు. తెలుసా కేసు అంటే మీకు? ఏబిఎన్ రాధాకృష్ణమూర్తి గారు వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా కేసు అంటే తెలుసా? తెలుసు కదా, ప్రజలకు బాగానే తెలిసి వచ్చింది కదా. ఇప్పుడు రామోజీరావు గారి మీద రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల కేసు అంటే తెలుసు కదా సుప్రీంకోర్టులో. పన్నెండు వందల కోట్ల రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ నోటీస్ తెలుసు కదా. చంద్రబాబు నాయుడు మీద నూట పద్దెనిమిది కోట్ల ఇన్కమ్ ట్యాక్స్ తెలుసు కదా. మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయల నిర్వాహకం ఏంటో తెలుసు కదా.
వీళ్ళు ఏమంటారంటే జగన్ మీద లేవు అక్రమాస్తులు కేసులు అని వీళ్ళు అంటున్నారు.
ప్రూవ్ చేయి నువ్వు, ప్రూవ్ చేయి నువ్వు నువ్వు ప్రూవ్ చేయలేకపోతున్నావు కదా. సాక్షాత్తు ఇన్వెస్టిగేషన్ చేసిన ఆఫీసరే పదిహేను వందల కోట్లు అని చెప్పాడు. పదిహేను వందల కోట్లు కాదండి, మీరు తప్పు చెప్తున్నారు, లక్ష కోట్లే వెయ్యి ఆయన మీద, జేడీ లక్ష్మీనారాయణ మీద ఒక ఐదు వందల కోట్ల రూపాయలు పరువు నష్టం దావా వెయ్యి. ఎందుకు చేయలేదు నువ్వు ఇంతవరకు ఆ పని? చెప్పే అన్ని అబద్ధాలు చెప్తావు. అవతల వాళ్ళు తప్పు చేయకపోయినా కానీ దాన్ని తప్పు చేశారని ఒకటి పదిసార్లు అంటావు. ఎట్ట కుదురుతుంది చెప్పు? పది లక్షల కోట్లు పది లక్షల కోట్లు అన్నట్టే ఉంటుంది. ఇండస్ట్రీస్ రాలేదు ఇండస్ట్రీస్ రాలేదంటారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఇండస్ట్రీస్ వచ్చినాయి, ఒకసారి చూసుకో తెలుస్తాయి. ఎంప్లాయ్మెంట్ రాలేదు ఎంప్లాయ్మెంట్ రాలేదంటారు. పదహారు లక్షల మందికి ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు వచ్చినాయని చెప్పి నేను చెప్పడం సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పారు. మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు చెప్పింది తప్పు అనేసి అంటే మోడీ గారి మీద ఒక వంద కోట్ల రూపాయలు పరువు నష్టం దావా ఇయ్యి, నువ్వు ఎందుకు చేయను ఆ పని? ఆయన కొడుకేమో ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలి, మన పిల్లలేమో ఇంగ్లీష్ మీడియంలో చదువుకోకూడదు. దాని మీద కూడా నువ్వు హైకోర్టులో కేసు పెడితే ఇదంతా న్యాయమా ధర్మమా? ప్రజలు విజ్ఞతకు వదిలేద్దాం, ప్రజలకు బాగా తెలుసు. అనవసరంగా జూనియర్ ఎన్టీఆర్ పేరుని మధ్యలో తీసుకొచ్చి ఆ పిల్లల్ని మడుగు పాడు చేయబాకండి. మీరు ప్రశాంతంగా సినిమాలు చేసుకొని బతుకుతున్నాడు. పదిహేను సంవత్సరాల దాకా రాజకీయాల్లోకి రాడు. పార్టీ వాళ్ళు డొనేషన్ అడిగితే ఎవరు అడిగినా కానీ ఇస్తాడు. పార్టీ మీటింగ్స్లో కూడా పాల్గొను. పార్టీ మీటింగ్స్లో పాల్గొనేవాడు కనుక అయినట్లయితే మొన్న ఛత్తీస్గఢ్లో మధ్యప్రదేశ్లో జరిగినప్పుడు బీజేపీ వాళ్ళు తీసుకెళ్లేవాళ్ళుగా.
అవును అవును
మరి
Sir, Jagan Kuppam కుప్పంలో పెట్టిన సభకి జనం భారీ ఎత్తున వచ్చారు. అసలు జమ్మలమడుగు కానీ ఇడుపులపాయ, పులివెందుల అక్కడ సభలు పెడితే ఎలా జనం వస్తారో ఆ రేంజ్లో జనం వచ్చారు. ఇది చూసి వైసీపీ ఇప్పుడు ఏమనుకుంటున్నారంటే కుప్పం కూడా మందైపోద్ది, mlc bharat పక్కా గెలుస్తాడు, ఇంకా ఇన్నేళ్లుగా బాబు ఇచ్చిన పెండింగ్ హామీలు మొత్తం నేను పూర్తి చేస్తా అనే దాంతో వైసీపీ నేతలు ముందుకెళ్తున్నారు. నిన్న జగన్ కూడా అదే హామీ ఇచ్చారు. సో దీనిపై ఏమంటారు? అసలు నిజంగా కుప్పంలో ఈసారి వైసీపీ జెండా ఎగురుద్ది అంటారా?
ఎగరడానికి అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే కళ్ళకెదురుగా కృష్ణా జలాలు పోయిన సంగతి కనపడతానే ఉంది. అక్కడ ఉన్నటువంటి దాంట్లో మున్సిపాలిటీ కింద దాన్ని గ్రామ పంచాయతీని కన్వర్ట్ చేసిన సంగతి కనపడతానే ఉంది. చంద్రబాబు నాయుడు చేయలేదు. అక్కడ డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు ఇవ్వలేదు, ఈయన ఇచ్చాడు, అది మనకు కనపడతానే ఉంది. రెండు వేల పద్నాలుగులోనేమో డెబ్బై వేల ఓట్లు వచ్చినాయి, రెండు వేల పంతొమ్మిదిలో ముప్పై వేల ఓట్లేగా వచ్చింది. మన నలభై వేల ఓట్లు ఎందుకు తగ్గిపోయినాయి? ఇక్కడ ఏం జరుగుతుందంటే కుప్పం కాన్స్టిట్యున్సీలో ప్రజలు చాలామంది మద్రాస్ వెళ్తుంటారు దగ్గర కాబట్టి, పనులు చేసుకోవడానికి దానికి దీనికి అని చెప్పి కాంట్రాక్ట్ల కోసం పనులు చేసుకోవడానికి, చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి, వ్యాపారాలు చేసుకోవడానికి మద్రాస్ వెళ్తారు.
ఓకే,
ఆ మద్రాస్ వెళ్ళిన వాళ్ళు పదిహేను రోజులకు ఒకసారి, నెల రోజులకు ఒకసారి మళ్ళీ ఇంటికి వస్తూ ఉంటారు, కుప్పం వస్తూ ఉంటారు. చాలా మంది ప్రజలు అలాగే చేస్తారు. చేసిన తెలియదు సిక్స్టీ సెవెంటీ మంది ప్రజలు అలాగే చేస్తారు. వాళ్ళందరికీ ఏంటంటే తమిళనాడులోనూ ఓటు ఉంది, కుప్పంలో కూడా ఓటు ఉంది. అందుకని వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే తమిళనాడులో అసెంబ్లీ ఎలక్షన్స్ జరిగినప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో జరగవు, అక్కడ జరిగినప్పుడు అక్కడ డబ్బులు తీసుకొని అక్కడ ఓటేసేవాళ్ళు, అక్కడ మళ్ళీ ఓటు సరెండర్ చేసేసి ఇక్కడికి వచ్చి ఇక్కడ డబ్బులు తీసుకొని ఇక్కడ ఓటేసేవాళ్ళు. అంటే ఆ ముప్పై ముప్పై ఐదు వేల మంది ఇంచుమించుగా అక్కడ ఉండే ఓటర్స్లో అక్కడ ఓటేసేవాళ్ళు, ఇక్కడ ఓటేసేవాళ్ళు. ఇది జనాలు చాలా రోజులు గ్రహించలేదు. ఎప్పుడైతే ఆధార్ కార్డుని నీ ఓటర్ కార్డు లింక్ చేసావో, ఆధార్ కార్డుని నీకు వచ్చే బెనిఫిట్స్కి లింక్ చేసావో, వ్యవహారం అంతా బయటకు వచ్చింది. నీకు అక్కడన్నా ఓటు ఉండాలి, ఇక్కడన్నా ఓటు ఉండాలి. అంటే ఒక రకంగా తమిళనాడు గవర్నమెంట్ కూడా మోసం చేసినట్టే. నువ్వు అక్కడ ఓటు హక్కు చూపించి ఇంకోటి చూపించి అక్కడ తమిళనాడులోనూ బెనిఫిట్ తీసుకుంటుంది, ఆంధ్రప్రదేశ్లోనూ బెనిఫిట్ తీసుకుంటుంది, తప్పు కదా, అది తీసుకోకూడదు కదా. ఇది గమనించారు. ఇది గమనించి ఆ ఓట్లన్నీ చాలా వరకు తీసేశారు. అందుకని ఈసారి గెలవడానికి పాసిబిలిటీ తక్కువ. వాళ్ళ సొమ్ము ఏమైందబ్బా, మెడ్రాస్లో ఉద్యోగం చేసుకుంటున్నాడు, ఉండేది ఇక్కడ, అక్కడ బెనిఫిట్ వస్తుంది, ఇక్కడ బెనిఫిట్ వస్తుంది, వాళ్ళకి ఓటేసాడు, వీళ్ళకి ఓటేసాడు. ఈసారి అది కుదరదుగా. అందుకని చెప్పి ఈసారి చంద్రబాబు నాయుడు కూడాను ఇంకొక కాన్స్టిట్యున్సీ నుంచి కూడా పోటీ చేస్తే బాగుంటుందేమో అనే ఆలోచనలో పడ్డాడు.
ఓకే,
చేసినా కానీ మనం ఆశ్చర్యపడాల్సిన పని లేదు, చేయడం తప్పేం కాదు. మోడీ గారు కూడాను వారణాసి నుంచి గాంధీనగర్ నుంచి చేశాడుగా, ఇందిరాగాంధీ చిక్మగళూరు నుంచి చేసింది, ఆమె ఉత్తరప్రదేశ్ నుంచి చేసిందిగా.
ప్రజాస్వామ్యంలో ఆ హక్కు ఉంది.
మరి రెండింటికే చేయొచ్చా, ఇంకా ఎక్కువ చేయొచ్చా అంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంట్ స్థానాలు కూడా నువ్వు చేయొచ్చు.
ఒక మనిషి, ఒక మనిషి
చాలా మంది తెలియదు, చేయొచ్చండి. చెయ్యకూడదని రాజ్యాంగంలో లేదుగా. మూడు స్థానాల కంటే ఎక్కువ చేయకూడదు అని రాజ్యాంగంలో ఉందా? పీపుల్స్ రిప్రజెంటేటివ్ యాక్ట్లో ఉందా? నాకు తెలిసినంత వరకు లేదు. అందుకని ఐదు వందల నలభై మూడు మంది కూడా ఐదు వందల నలభై మూడు స్థానాల్లో కూడా చేయొచ్చు.
ఎంత ఖర్చు అవుద్ది? ఇరవై ఐదు వేల రూపాయలు అనేది నువ్వు డిపాజిట్ కట్టాలి. మా పెట్టుకుంటే ఒక ఐదు లక్షలు, ఆరు లక్షలు, పది లక్షలు ఖర్చు పెట్టుకుంటాం మామూలుగా ఉండేవాడు అయితే. ఉత్తరప్రదేశ్ లాంటి ప్లేసెస్లో అయితే ఎంపీ అంటే మ్యాక్సిమం వన్ క్రోర్ అవుద్ది. ఆంధ్రప్రదేశ్లో అయితే వంద కోట్లు తక్కువ కాదు,
వంద కోట్లు ఈజీగా
అంతే కదా. ఈ చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే ఓడిపోయినప్పుడల్లా ఈవీఎం మాయాజాలము, ఈవీఎం మూలకం గెలిచారంటాడు. ఒక పక్క ఏమో నేను హైటెక్ బాబు అంటాడు, సత్యానాథనాన్ని కంప్యూటర్స్ నేర్చుకోమని చెప్పింది నేనేనంటాడు, నా మూలకంగానే మీ అందరూ అమెరికా వెళ్ళి కోట్లు సంపాదిస్తున్నారు, నాకు డొనేషన్ ఇవ్వండి అంటాడు. ఆయన కొడుకేమో ఏకంగా అమెరికా పోయి మీ ఉత్సాహం చూస్తుంటే మనం కనుక నిలబడినట్టయితే, అంటే ఏది తెలుగుదేశం పార్టీ కనుక నిలబడినట్టే అమెరికా ప్రెసిడెంట్ అయిపోవచ్చు అని మాట్లాడతాడు. అబ్బా కొడుకులేమో ఈ రకంగా మాట్లాడుతుంటారు, వాళ్ళేమో అక్కడ నానా గోలా చేస్తూ ఉంటారు. అమరావతి విషయంలో ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్లో కేసు పెట్టడానికి పోయారు. వాళ్ళు ఏదో కాగితం మీద రాసి ఇచ్చారు, కాగితం మీద రాస్తే వాళ్ళు రైట్ ఈ కాగితం సబ్మిట్ చేశారని అక్నాలజ్మెంట్ ఇచ్చారు. అది తీసుకొచ్చి చూపించారు. ఎవరు ఈ టీవీ ఫైవ్ ఛానల్ వాళ్ళు, రామోజీరావు గారు వాళ్ళందరూ చూసారా అంతర్జాతీయ న్యాయస్థానంలో కూడా కేసు పెట్టామని చెప్పారు. అంతర్జాతీయ న్యాయస్థానం ఇట్లాంటి కేసులు తీసుకోదు, అసలు వాళ్ళు ఎంటర్టైన్ కూడా చేయదు. రెండు దేశాలకు మధ్య తగాదాలు కనుక వచ్చినా, రెండు మూడు దేశాలకు మధ్య తగాదాలు వచ్చినా, మల్టీనేషనల్ కంపెనీలకు మధ్య తగాదాలు వస్తే అప్పుడు ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు తీసుకుంటారు, అంతేగాని అమరావతికి సంబంధించి తీసుకోరు. ఇది ప్రజలకు తెలియదు. మేము ఏదో పెద్ద చేసేసామంటాం. చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేస్తే హైదరాబాద్ మెట్రోలో హడావుడి చేస్తారు. ఏమన్నా అర్థం ఉందా నిజంగా? హైటెక్ సిటీ అనేది చంద్రబాబు నాయుడు చేసింది కాదు స్వామి. ఇప్పటికైనా జనాలు తెలుసుకోండి. ఈ మధ్య ఎప్పుడు మాట్లాడలేదు ఇంతకుముందు అనేవాళ్ళు కానీ. పివి నరసింహారావు గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు సాఫ్ట్వేర్ టెక్నాలజీ పార్క్ అనే స్కీమ్ తీసుకొచ్చాడు. ఆ స్కీమ్ సారాంశం ఏంటి అంటే, సాఫ్ట్వేర్కి సంబంధించినటువంటి కంపెనీ ఏదైనా పెట్టినా, పార్ట్నర్షిప్ ఫరం పెట్టినా, అసోసియేషన్ ఆఫ్ పర్సన్స్ కానీ నువ్వు ఏదైనా పెట్టు, ఇండివిజువల్గా అయినా చేయగలవు, నువ్వు ఒక్క రూపాయి ట్యాక్స్ కట్టే పని లేదు. ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సెంట్రల్ ఎక్సైజ్ కానీ, కస్టమ్స్ కానీ, అప్పుడు వ్యాట్ ఉండేది, ఇప్పుడు జిఎస్టీ వచ్చింది, అది కానీ కట్టే పని లేదు. పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి రెండు వేల పన్నెండు వరకు ఉంది. మొదట్లో మొదట్లో పది సంవత్సరాలు ఇచ్చారు, తర్వాత ఇంకో పది సంవత్సరాలు ఎక్స్టెండ్ చేశారు. హైదరాబాద్కి దాన్ని తీసుకొచ్చింది ఎవరు బాబు అనేసి అంటే ఆ స్కీమ్ మూలకంగా వచ్చింది. పివి నరసింహారావు గారి పుణ్యవాది. దేశంలో ఫస్ట్ ఇంప్లిమెంట్ చేసింది కర్ణాటకలో. ఎస్ఎం కృష్ణ అని ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హార్వర్డ్లో చదువుకున్నాడు, తెలియగలడు, చంద్రబాబు నాయుడు లాగా కాదుగా. అందుకని ఆయన ఇంప్లిమెంట్ చేశారు. తర్వాత హైదరాబాద్లో ఇంప్లిమెంట్ చేశారు, చెన్నైలో ఇంప్లిమెంట్ చేశారు, పూనాలో ఇంప్లిమెంట్ చేశారు, బాంబేలో చేశారు, గుర్గాన్లో చేశారు. మొత్తం ఆరు ప్లేసులు సెలెక్ట్ చేశారు. పివి నరసింహారావు గారు ఏం చేశారంటే, హైదరాబాద్కి మంచి పొటెన్షియాలిటీ ఉంది, అందరికీ తెలుగు, ఇంగ్లీషు, హిందీ మూడు భాషలు కూడా వస్తాయి. హైదరాబాద్కి ఇంటర్నేషనల్ ఫ్లైట్ కనెక్టివిటీ ఉంది, రోడ్వేస్ ఉన్నాయి, రైల్వేస్ ఉన్నాయి, మంచి అట్మాస్ఫియర్ ఉంది, వాటర్ కూడా చాలా బాగుంటుంది, హాస్పిటల్స్ అన్నీ ఉన్నాయి కదా అన్న ఉద్దేశంతో హైదరాబాద్ని సెలెక్ట్ చేసి మన తెలుగువాడైతే బాగుంటుందని జే చౌదరి గారిని తీసుకొచ్చి డైరెక్టర్ పెట్టారు.
జయప్రకాష్ నారాయణ గారు ఏపీఐఐసికి అప్పుడు మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నారు.
ఉమ్.
హనుమాన్ చౌదరి గారేమో గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి కన్సల్టెంట్గా ఉన్నారు.
ఉమ్.
నేను ఎస్టీపీకి ఆడిటర్గా ఉన్నాను.
ఉమ్.
ఆ విషయాలన్నీ కూడా నాకు తెలుసు. ఇప్పటికి కూడా జనాలకు చాలామంది తెలియదు.
ఉమ్.
ఎంత తెలుసా మీకు? ఇప్పుడు గజం ఇచ్చింది పన్నెండు వందల యాభై రూపాయలు ఇచ్చారు గజం.
ఉమ్. గజం
పన్నెండు వందల యాభై రూపాయలు. ఇప్పుడు నీకు పన్నెండు వందల యాభై రూపాయలు కాదు కదా, గజం అక్కడ నీకు ఐదు లక్షలు పెట్టాం కానీ దొరకదు.
అవును.
ఎవరు మూలకంగా డెవలప్ అయింది? పివి నరసింహారావు గారు మూలకంగా.
ఉమ్.
వెనకుండి బాగా గట్టి ప్రయత్నం చేసింది ఎవరు? వాళ్ళ ముగ్గురు.
ఉమ్.
లెక్క డొక్క కాస్త కూస్త చూసింది ఎవరయ్యా అంటే నేను. కానీ చంద్రబాబు నాయుడు ఏం చెప్పుకుంటాడు? మొత్తం నేనే చేశానని చెప్పుకుంటాడు.
ఉమ్.
అందుకనే అమెరికా నుంచి ఒక అమ్మాయి వచ్చి రీసెర్చ్ చేసి ఇదంతా చంద్రబాబు నాయుడు మూలకంగా కాదు బాబు, వీళ్ళు చేశారు, ఆయన స్కీమ్ తీసుకొచ్చాడని చెప్పిపోయింది.
ఉమ్.
పిహెచ్డి వచ్చింది అమ్మాయికి ఆ రీసెర్చ్ చేసినప్పుడు.
ఉమ్.
అందుకని ఈ మధ్య ఎక్కడ చంద్రబాబు నాయుడు గారు హైదరాబాద్ నేనే కట్టా, సైబర్ సైబర్ సిటీ నేనే కట్టా అండర్లా, పది లక్షల కోట్లు అప్పు గిప్పు అండర్లా.
ఉమ్. ఉమ్.
ఆహా, చూసారా, విన్నారు ఎప్పుడన్నా? లక్ష కోట్లు లక్ష కోట్లు అన్నం మానేశారు. కారణం ఏంటంటే జనాలు తెలిసిపోయింది.
ఉమ్. ఉమ్.
ఇట్లనే అన్ని పచ్చబద్దాలు ఆడుతుంటారు.
ఉమ్.
ఇంక అంతకంటే జోకు ఉంటుందాయా చెప్పు, నాకు అర్థం కాదు అది. ఒలింపిక్ గేమ్స్లో గెలిచిన వాళ్ళకి నోబెల్ ప్రైజ్ ఇస్తారంటే ఇంక అంతకంటే జోకు ఉంటుందా చెప్పు.
ఉమ్.